శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రపరంగా మీ జాతకంలో ఏ గ్రహానికి దోషాలున్నాయో, ఏ గ్రహం బలం సరిగ్గా లేదో తెలుసుకోవాలంటే ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చో, అదేవిధంగా బలం లేని గ్రహాన్ని మీ జాతకంలో బలోపేతం చేసుకోవటానికి, మంచి విజయాలు పొందటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాల బలం మన జాతకంలో లేకపోతే కొన్ని సంకేతాల ద్వారా మనం ముందుగానే తెలుసుకోవచ్చు. నవగ్రహాల్లో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. ఎవరికైనా జాతకంలో సూర్యగ్రహం బలంగా లేకపోతే, లేదా జాతకంలో సూర్యుడు పాపగ్రహంగా ఉన్నా ఆ జాతకుడికి ఎల్లప్పుడూ నోటిలో ఉమ్మి విపరీతంగా ఊరుతూ ఉంటుంది. తరచుగా అవయవాలు మొద్దుబారిపోతూ ఉంటాయి, లేదా కొన్ని శారీరక వైకల్యాలు కూడా ఉంటాయి. ఎప్పుడూ అభద్రతాభావంతో జాతకుడు బాధపడుతూ ఉంటాడు. వాళ్ళని వాళ్ళు పొగుడుకుంటూ ఆత్మన్యూనతాభావం వల్ల జనంలో కలిసి లేకపోతే వాళ్ళకి రవి బలం తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే కంటి చూపు సమస్యలు కూడా వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఈ సంకేతాల ద్వారా రవి బలం లేదు, జాతకంలో రవి దోషం ఉందని తెలుసుకోవచ్చు. ఈ రవి దోషం పోవాలంటే కొత్త పని ప్రారంభించడానికి ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ముందు ఒక గ్లాస్ పంచదార నీళ్లు తాగి వెళ్ళాలి. వీలైనంత వరకు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అవకాశం ఉన్నప్పుడల్లా నల్ల ఆవుకి కానీ కోతికి కానీ అప్పుడప్పుడు ఆహారం పెడుతూ ఉండాలి. ఎవరి దగ్గర నుంచి ఉచితంగా కానుకలు ఎక్కువగా తీసుకోకూడదు. అవకాశం ఉన్నప్పుడల్లా ముదురు ఎరుపు రంగులో ఉన్న వస్త్రాలు ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా చేస్తే జాతకంలో రవి బలం పెరుగుతుంది, సూర్యుడి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎవరికైనా జాతకంలో చంద్రుడి బలం లేకపోతే, చంద్రుడు వీక్గా ఉంటే, చంద్రుడు బలహీనంగా ఉంటే, లేదా జాతకంలో చంద్రుడు పాపగ్రహంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. అలాంటి జాతకులకి మానసిక రుగ్మతలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా ఆ పని మీద ఆసక్తి ఉండదు, ఇంట్రెస్ట్ పెద్దగా ఉండదు, ఎప్పుడూ నిరాశగా ఉంటారు. చంద్రుడి బలం తక్కువగా ఉన్న జాతకులకి పెంపుడు జంతువులు చనిపోతూ ఉంటాయి. ప్రతి వాళ్ళని అనుమానిస్తూ ఉంటారు. తల్లితో విభేదాలు ఉంటాయి. లైఫ్ పార్ట్నర్తో ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు మానసిక బాధలు తట్టుకోలేక దురలవాట్లకి లోనవటం కూడా జరుగుతుంది. చంద్రుడు పాపగ్రహంగా ఉన్న జాతకాల వాళ్ళు నీళ్లు దొరకని ప్రాంతాల్లో ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. కొంతమంది జాతకాల్లో చంద్రుడు తీవ్రమైన పాపిగా ఉంటాడు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా తీవ్రమైనటువంటి తప్పుడు ఆలోచనల్లో మునిగిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. చాలామంది ఊహాలోకాల్లో జీవిస్తూ తమకొచ్చే మంచి అవకాశాలు వదులుకుంటున్నారంటే వాళ్ళకి జాతకంలో చంద్రబలం తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు చంద్రుడి బలం పెంచుకోవాలంటే ఏం చేయాలంటే తల్లితో ఎప్పుడూ గొడవ పడకూడదు. తల్లి చెప్పిన మాట వింటూ ఉంటే చంద్రుడి బలం పెరుగుతూ ఉంటుంది.
అలాగే తల్లిని బాధ పెట్టే పనులేవి చేయకూడదు. ఇంట్లో పంజరాలు పెట్టి ఆ పంజరాల్లో పక్షుల్ని పెంచకూడదు. అలాగే చంద్రుడి బలం లేని వాళ్ళు మిఠాయి వ్యాపారాలు, పాల వ్యాపారాలు చేయకూడదు. చేస్తే నష్టాల పాలవుతారు. చంద్రబలం లేకపోతే రాత్రి సమయంలో భయంకరమైన పీడకలు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు పాలు తల దగ్గర ఉన్న టేబుల్ మీద ఉంచి నిద్రపోవాలి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ పాలు ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద చెట్టు వేళ్ల మీద కానీ చెట్టు మొదల దగ్గర కానీ పోయాలి. అలాగే చంద్రబలం తక్కువగా ఉన్న వాళ్ళు ఈ సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకొని దిండు కింద ఒక స్ఫటికం అంటే క్రిస్టల్ స్టోన్ ఉంచుకొని నిద్రపోవాలి. రోజు రాత్రిపూట ఇలా చేయాలి. అలాగే చంద్రబలం తక్కువగా ఉన్న వాళ్ళు ఎప్పుడైనా దాన ధర్మాలు చేస్తే గోడల మీద వాళ్ళ పేరు మాత్రం చెక్కించుకోకూడదు. ఈ పరిహారాలు పాటిస్తే చంద్రుడి బలం పెరుగుతుంది. అలాగే జాతకంలో కుజుడు వీక్గా ఉంటే లేదా కుజుడు బలహీనంగా ఉంటే, కుజుడు పాపగ్రహంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుస్తుంది. జాతకంలో కుజుడు బలం లేని వాళ్ళు, కుజుడు దోషం ఉన్నవాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా పొందుతూ ఉంటారు. రక్తహీనత, ఎనీమియా అనేది వాళ్ళకు ఉంటుంది. అలాగే తలనొప్పి అనేది తరచుగా వస్తూ ఉంటుంది. కళ్ళ కింద నల్లటి వలయాలు వస్తే జాతకంలో కుజుడు వీక్గా ఉన్నాడని తెలుస్తుంది. సంతానం ఉత్పత్తి చేసే శక్తి తగ్గిపోయినా జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నాడని తెలుసుకోవాలి. దృష్టి దోషాలు ఉంటే గనక కుజుడు బలహీనం అనేది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. ప్రత్యేకంగా ఆడవాళ్ళకైతే జాతకంలో కుజుడు బలం తక్కువగా ఉంటే అబార్షన్లు ఎక్కువ అవుతాయి, బహిష్టు సక్రమంగా రాదు. అలాగే కుజుడి బలం లేని ఆడవాళ్ళు అప్పులు ఎక్కువ చేయటం, చాలా కాలం పాటు తీర్చలేకపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొన్ని పరిస్థితుల్లో కుజుడి బలం లేని వాళ్ళు రహస్యంగా జీవించాల్సి వస్తుంది. కుజుడి బలం లేని జాతకులు ఎవరికైనా అప్పిస్తే ఆ డబ్బు తిరిగి రావు. పోలీసుల వల్ల ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఎవరితోనో తరం పడుతున్నట్టుగా తరచుగా కలలు వస్తూ ఉంటే జాతకంలో కుజుడి బలం తక్కువగా ఉందని తెలుసుకోవాలి. కుజుడి బలం పెంచుకోవటానికి ఏం చేయాలంటే పెరట్లో వేప చెట్టు పెంచాలి. అవకాశం ఉన్నప్పుడల్లా ఆవులకు ఆహారం పెట్టాలి. ఎరుపు రంగు కర్చీఫ్ ఎక్కువగా దగ్గరుంచుకుంటూ ఉండాలి. అలాగే అవకాశం ఉన్నప్పుడు పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉచితంగా ఏ వస్తువు తీసుకోకూడదు. ఎంతో కొంత ధనం ఇచ్చి తీసుకోవాలి. వీలైతే అక్క చెల్లెళ్ళకి అవకాశం ఉన్నప్పుడల్లా బహుమతులు ఇస్తూ ఉండాలి. అప్పుడు జాతకంలో కుజుడి బలం పెరుగుతుంది. దానాలు ఎక్కువ చేస్తూ ఉండాలి. అలాగే ఎవరైనా రైతుకి ఏదైనా పనికొచ్చే వస్తువు బహూకరించాలి. స్నేహితులకైతే కాపర్తో చేసిన ఐటమ్స్ గిఫ్ట్గా ఇస్తూ ఉండాలి. అంటే రాగితో చేసిన ఐటమ్స్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటే జాతకంలో కుజుడి బలం పెరుగుతుంది. అలాగే ఎవరికైనా జాతకంలో బుధుడు వీక్గా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుస్తుంది. ఎవరికైనా బుధుడు జాతకంలో బలహీనంగా ఉన్నా, బుధుడు పాపగ్రహంగా ఉన్నా వాళ్ళకి వాసన చూడగలిగే శక్తి చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే శృంగార సామర్థ్యం కూడా వాళ్ళకి తగ్గిపోతూ ఉంటుంది. దంత సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. నరాల వ్యవస్థ బలహీనపడుతూ ఉంటుంది. చర్మ సంబంధమైన సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే బుధుడి బలహీనత అనేటటువంటిది కొన్ని రకాలైనటువంటి చెడు సాహిత్యాన్ని సృష్టించడానికి కూడా కారణమవుతుంది. ఈ సంకేతాల ద్వారా జాతకంలో బుధుడి బలం తక్కువగా ఉందని తెలుసుకోవాలి. అలాగే బుధుడి బలం తక్కువ ఉన్న వాళ్ళు బుధుడి బలం పెరగటానికి, జాతకంలో బుధుడు స్ట్రాంగ్ అవ్వటానికి ఏం చేయాలంటే, కొత్త బట్టల్ని ఎప్పుడు ధరిస్తున్నా సరే ముందు ఒకసారి ఉతికి ఆరేసి ఆ తర్వాత ధరించాలి. వీలైనప్పుడు ఆలయానికి అంటే ఎక్కడైనా టెంపుల్కి పాలు కానీ బియ్యం కానీ విరాళంగా ఇస్తూ ఉండాలి. మాంసాహారం పూర్తిగా మానేయాలి. కాకికి వీలైనప్పుడల్లా ఆహారం పెట్టాలి. పక్షులకు నానబెట్టిన పెసల ఆహారంగా వేస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే జాతకంలో బుధుడి బలం పెరుగుతుంది. అలాగే జాతకంలో గురువు బలం తక్కువగా ఉందని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైనా జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉంటే గనక ఎడ్యుకేషన్కి ఆటంకాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. బంగారం పోగొట్టుకుంటారు, డబ్బు పోగొట్టుకుంటారు, రోల్డు గోల్డ్ ధరించాల్సిన పరిస్థితి వస్తుంది. గురువు జాతకంలో వీక్గా ఉంటే వాళ్ళు చెయ్యని తప్పులకు కూడా ఇతరుల చేత నిందించబడుతూ ఉంటారు. జుట్టు ఎక్కువ ఊడిపోతుందంటే జాతకంలో గురుబలం తక్కువగా ఉందని తెలుసుకోవాలి. పెళ్ళి ఆలస్యంగా అయితే గురుబలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. పెళ్ళై చాలా కాలమైనా సంతానం కలగకపోతే గురుబలం తక్కువ ఉందని అర్థం. డయాబెటిక్ అయితే గనక, అంటే చక్కెర వ్యాధి వస్తే గనక, లేదా స్థూలకాయం ఏర్పడితే గనక గురుబలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. భగవంతుడి మీద వ్యతిరేకత ఉంటే వాళ్ళ గురుబలం చాలా తక్కువ ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. మరి గురుబలం లేదనుకోండి, గురువు జాతకంలో వీక్గా ఉన్నాడు అనుకోండి, ఎలాంటి పరిహారాలు పాటించాలంటే ఎప్పుడు వీలైనప్పుడల్లా పసుపు రంగు టోపీ కానీ పసుపు రంగు తలపాగా కానీ ధరించాలి. నుదుటిపై వీలైనప్పుడల్లా గంధం బొట్టు పెట్టుకుంటూ ఉండాలి. రోజు నుదుటి మీద గంధం బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే అనాథలకి, వృద్ధులకి అరటిపళ్ళు, తీపి పదార్థాలు వీలైనప్పుడు పంచిపెడుతూ ఉండాలి. బంగారం ధరిస్తే చాలా మంచిది. వీలున్నంత వరకు గోల్డ్ జ్యువెలరీ వేసుకుంటే కనుక గురుబలం పెరుగుతుంది. తోడబుట్టిన వాళ్ళకి, పెద్ద తండ్రి, పినతండ్రి సంతానానికి సహాయాలు చేస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో బహిరంగ ప్రదేశాల్లో స్నానం చేయకూడదు. నీళ్లలో ఈదటం లాంటివి గురుబలం తక్కువ ఉన్న వాళ్ళు చేయకూడదు. మద్యము, మాంసము వీటికి దూరంగా ఉండాలి. కొత్త పని ఏదైనా ప్రారంభించే ముందు ఎనిమిది రోజులు వరుసగా ఏదైనా దేవాలయానికి మీ చేత్తో పసుపు కొంత సమర్పించాలి. అప్పుడు గురుబలం పెరుగుతుంది. అలాగే జాతకంలో శుక్రుడి బలం తక్కువగా ఉంటే, శుక్రుడు వీక్గా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైనా జాతకంలో శుక్రుడు వీక్గా ఉంటే, శుక్రుడు బలహీనంగా ఉంటే ఆ వ్యక్తికి బొటనవేలు బలహీనంగా ఉంటుంది. ఎప్పుడు బొటనవేలుకి ఎక్కువ దెబ్బలు తగులుతూ ఉంటే శుక్రుడు వీక్గా ఉన్నాడని తెలుసుకోవాలి. స్కిన్ డిసీజెస్ ఎక్కువ ఉంటే శుక్రుడు వీక్గా ఉన్నాడని అర్థం. శుక్రుడు బలహీనంగా ఉంటే పురుష జాతకులలో వీర్య కణాల లోపం ఉంటుంది. దానివల్ల సంతానపరమైన సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళకైతే శుక్రుడు వీక్గా ఉంటే గర్భసంచి దోషాలు ఉంటాయి, పిల్లలు పుట్టడం కష్టం అవుతుంది. శుక్రుడు వీక్గా ఉంటే లవ్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. శుక్రుడు బలహీనంగా ఉంటే వాళ్ళ పిల్లల్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళతో ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళు పగటిపూట ఎక్కువ నిద్రపోతూ ఉంటారు.
శుక్రుడు బలహీనంగా ఉన్న చక్కెర వ్యాధి వచ్చే అవకాశాలు ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళు కొన్ని చెడు సాహిత్యాలకు అలవాటు పడుతూ ఉంటారు. మరి శుక్రుడు స్ట్రాంగ్ అవ్వాలంటే కొన్ని పరిహారాలు పాటించాలి. జాతకంలో శుక్రుడి బలం పెరగాలంటే ఏ రోజుకు ఆ రోజు ఉతికిన వస్త్రాలు మాత్రమే ధరించాలి, విడిచిన బట్టలు ధరించకూడదు. అలాగే ఎప్పుడు ఒక వెండితో చేసినటువంటి చిన్న ముక్కను దగ్గరుంచుకోవాలి. వృద్ధులకి వీలైనప్పుడల్లా తీపి పదార్థాలు ఇస్తూ ఉండాలి. వీలున్నప్పుడల్లా నలుపు రంగు ఆవుకు ఆహారం పెడుతూ ఉండాలి. ఆవు నెయ్యిని వీలైనప్పుడు ఏదైనా టెంపుల్కి ఇస్తూ ఉండాలి. ఇంట్లో కూడా ఆవు నెయ్యి ఎక్కువ వాడాలి. తల్లి ఆశీస్సులు రోజు తీసుకోవాలి. జీవిత భాగస్వామి పట్ల నిజాయితీగా ప్రవర్తించాలి. ఇలా చేస్తే జాతకంలో శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే జాతకంలో శని బలం తక్కువగా ఉందని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైనా జాతకంలో శని పాపస్థితిలో ఉన్నా, బలహీనంగా ఉన్నా ఆ వ్యక్తి పనిచేసే చోట కానీ ఇంట్లో కానీ అగ్ని ప్రమాదాలు లేదా విద్యుత్ ప్రమాదాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే శని వీక్గా ఉన్న జాతకుల ఇంట్లో పాడి పశువులు చనిపోతూ ఉంటాయి. శని వీక్గా ఉన్న వాళ్ళకి కనుబొమ్మలు, ఐబ్రోస్, కనురెప్పలు ఇవి రాలిపోతూ ఉంటాయి. శని జాతకంలో చెడ్డ స్థానాల్లో ఉంటే అలాంటి జాతకుల ఇళ్లల్లో కీటకాలు, చీమలు, సాలీళ్ళు ఇలాంటివి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. బట్టతల విపరీతంగా వస్తుంది. జాతకంలో ఎవరికైతే బాగా శని వీక్గా ఉంటాడో వాళ్ళకి బట్టతల తొందరగా వస్తుంది. అలాగే అనారోగ్యాలు కూడా ఆకస్మికంగా వస్తూ ఉంటాయి. శరీర బలం లోపిస్తుంది, నిరాశావాదం పెరుగుతుంది. మరి శని బలం పెరగాలంటే ఏం చేయాలంటే కొన్ని పరిహారాలు పాటించాలి. రోజు దంతాలను వేప పుల్లతో తోముకుంటే మంచిది, లేదా వజ్రదంతి లాంటి ఆయుర్వేద టూత్ పేస్ట్తో తోముకోవాలి. దానివల్ల శని బలం పెరుగుతుంది. కోతులకు వీలైనప్పుడు ఆహారం పెడుతూ ఉండాలి. సర్పాలు, తొండలు, బల్లులు, కాళ్ళచెరువులు ఇలాంటి వాటిని ఎప్పుడు చంపకూడదు. పాకే జీవుల్ని శని బలం తక్కువగా ఉన్న వాళ్ళు ఎప్పుడు చంపకూడదు. వీలైనప్పుడు పేదవాళ్ళకి పాదరక్షలు ఇస్తూ ఉండాలి. అలాగే వీలైనంత వరకు ఆవు పాలు ఎక్కువ తాగుతూ ఉండాలి. చిన్న చిన్న వెండి గోళీలు జేబులో కానీ పర్సులో కానీ ఉంచుకోవాలి. వీలైనంత వరకు శాకాహారం తీసుకోవాలి, మాంసాహారం తినకూడదు. ముదురు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించాలి. గుడ్డి వాళ్ళకి సహాయం చేయాలి. ఒక ఫ్లూటు తీసుకొని ఆ ఫ్లూట్లో పంచదార కానీ బెల్లపొడి కానీ నింపి ఆ ఫ్లూటు జనసంచారం లేని ప్రదేశంలో రాత్రి సమయంలో ఒకసారి పాతిపెట్టి రావాలి. అప్పుడు శని బలం విపరీతంగా పెరుగుతుంది. చెట్లు ఎట్టి పరిస్థితుల్లో కొట్టకూడదు. ఇవి చేసుకుంటే జాతకంలో శని బలం పెరుగుతుంది. అలాగే జాతకంలో రాహు బలం తక్కువగా ఉందని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎప్పుడైనా రాహు బలహీనంగా ఉన్న, రాహు పాపస్థానాల్లో ఉన్న జాతకుడికి చేతి వేళ్లకున్న గోళ్ళు బలహీనం అవుతాయి. గోళ్ళు వీక్ అయితే రాహు బలం తక్కువ ఉందని అర్థం. పెంపుడు జంతువులు చనిపోతే రాహు బలం లేదని అర్థం. మనశ్శాంతి లేకుండా రాత్రిపూట నిద్ర సరిగ్గా పట్టట్లేదంటే రాహు బలం చాలా తక్కువ ఉందని అర్థం.
వంటగదిలో కానీ స్టోర్ రూమ్లో కానీ రాహువు దోషంగా ఉన్న వాళ్ళ ఇంట్లో ఎలుకలు విపరీతంగా తిరుగుతూ ఉంటాయి. కలలో సర్పాలు, తొండలు ఇలాంటి పాకే జీవులు కనిపిస్తుంటే జాతకంలో రాహుబలం తక్కువ ఉందని అర్థం. లైఫ్ పార్ట్నర్తో మోసగించబడినట్టుగా ఆలోచనలు వస్తే రాహుబలం తక్కువ ఉందని అర్థం. ఎవరి అభిమానము లభించకపోవటం చేత ఈ రాహుబలం తక్కువగా ఉన్నవాళ్ళు ఒంటరితనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మత్తు పదార్థాలకు బానిసయ్యే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే, రాహుబలం పెంచుకోవాలంటే ఎప్పుడు ముదురు నీలం రంగులో ఉండే టోపీ కానీ తలపాక కానీ ధరించాలి. పక్షులకు వీలైనప్పుడు ఆహారం వేయాలి. వెండి గ్లాసులో నీళ్లు తాగుతూ ఉండాలి. ఇంట్లో నైరుతి దిక్కులో ఎప్పుడు నీటిని నిల్వ చేయాలి. ఒక నీటి క్యాన్ నైరుతిలో ఇంట్లో ఎప్పుడు ఉండాలి. బెల్లము గోధుమలు కలిపి ఒక రాగి పాత్రలో ఉంచి ఆ రాగి పాత్రను పారే నీళ్ళలో వదిలిపెట్టాలి. వీలైనంత వరకు డార్క్ బ్లూ షర్ట్ వేసుకుంటూ ఉండాలి. ఒక బకెట్ నీళ్ళలో ఒక కప్పు పాలు కలిపి వీలైనప్పుడల్లా ఆ నీళ్లతో తలస్నానం చేయాలి. ఇలా చేస్తే రాహుగ్రహానికి ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి రాహు అనుగ్రహం కలుగుతుంది. అలాగే చివరిగా ఒక వ్యక్తి జాతకంలో కేతువు బలం లేకపోతే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైనా కేతువు బలహీనంగా ఉన్న, పాపస్థానాల్లో ఉన్న వాళ్ళకి కాలి గోళ్ళు ఎక్కువ పగిలిపోతూ ఉంటాయి, లేదా కాలి గోళ్ళు బలహీనమైపోతాయి. మూత్రపిండాల్లో రాళ్ళు, మూత్ర సంబంధమైన సమస్యలు, కీళ్ళ సంబంధమైన సమస్యలు ఇలాంటివన్నీ కూడా కేతువు బలం తక్కువగా ఉంటే వస్తాయి. మనసులో నిజమైన దైవభక్తి ఉండదు. వైరస్ సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఎక్కువగా వచ్చినాయంటే వాళ్ళకి కేతు బలం తక్కువగా ఉందని తెలుసుకోవాలి. ఇలా నవగ్రహాలలో ఒక్కొక్క గ్రహం బలం తక్కువ ఉన్నా, ఒక్కొక్క గ్రహం జాతకంలో సరిగా లేకపోయినా ఈ సంకేతాల ద్వారా ముందే తెలుసుకొని పరిహారాలు పాటించినట్లయితే ఆ గ్రహాల బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.
ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహము సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండగకి ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ పండుగకి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.